హాయ్ అండి అందరికీ, welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే ఇది దోశ పిండి అండి. నైట్ పట్టి పెట్టుకున్నాము. ఇప్పుడైతే దోశ పోయబోతున్నా. టిఫిన్ అయితే మాది దోశ, ఉల్లిపాయ చట్నీ, ఉల్లిపాయ కారం, ఉల్లిపాయ కారము ఇది పల్లీ చట్నీ, ఈ మూడుతోటి ఈరోజు టిఫిన్. ఇప్పుడైతే దోశ పిండి రెడీ చేసి పెట్టుకుంటున్నా. ఈ గిన్నెలో అయితే కొంచెం పోయడానికి ఇట్లా పక్కన గిన్నెలో పోసి పెట్టుకుంటున్నా. ఈ బాక్స్ అయితే లోపల పెట్టేద్దాం ఇప్పుడు ఫ్రిడ్జ్లో. ఇప్పుడైతే పెనం పెట్టేశాను. ఈ ఉల్లిపాయ చట్నీ అయితే నాకు చాలా ఇష్టము, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఈసారి నేను పట్టేటప్పుడు చూపిస్తాను ఏమేమి వేయాలనేది. దీంట్లోకి కొంచెం కరివేపాకు, జీలకర్ర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. దోశలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయి. నేను ఈ మధ్య దోశ పిండి పట్టక చాలా రోజులైంది. ఇదైతే నేను పట్టిన దోశ పిండి, నేను కాదులే చెల్లి పట్టిన దోశ పిండి. ఇంట్లోనే దోశ పిండి పట్టుకొని చేసుకోవడం అంటే చాలా టేస్ట్ ఉంటుంది కదా. ఇంక ఇప్పుడైతే దోశలు పోసుకుంటున్నాము టిఫిన్కి అయితే. చెల్లి కూడా వచ్చింది, చిన్న చెల్లి, ఆమెకు కూడా కొన్ని తీసుకెళ్ళింది పిల్లలకి అట్లా బాక్స్లో, హాట్ బాక్స్లో పెట్టి పెట్టించాము. ఇప్పుడైతే దోశ దోశలు పోస్తూ ఉన్నాము. ఈ దోశ పిండిలోకి అయితే మినప్పప్పు, పొట్టుపప్పు పోసానండి. ఆ పొట్టుపప్పు అయితే చాలా టేస్ట్ ఉంటుంది, జిగట ఎక్కువ ఉంటుంది కదా పప్పుకి, చాలా టేస్ట్ ఉంటుంది. అందుకే ఇలా వస్తున్నాయి దోశలు అయితే చాలా చాలా టేస్ట్ ఉన్నాయి. ఇవైతే చిన్న చెల్లి తీసుకెళ్ళడానికి హాట్ బాక్స్లో పెట్టుకుంటా ఉంది. ఇట్లా చూడండి, అసలు ఆ కలర్కి తినాలనిపిస్తూ ఉంటుంది. ఇవైతే నేను ఈరోజు బయట తీసుకొచ్చాను స్వీట్స్, అవి కూడా కొన్ని పెట్టుకొని పోయింది చెల్లి. ఊరికే సరదాగా తీసానులేండి. అలా దోశ పోయడం అయితే అయిపోయింది. ఇది లాస్ట్ దోశ, చాలా పెద్దది వస్తుంది. మీరైతే ఏం టిఫిన్ చేశారండి ఈరోజు? ఒక్కొక్కసారి దోశలు తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది. ఇవైతే చాలా టేస్ట్ ఉంటాయి, నాకేమో చాలా టేస్ట్ అనిపించినాయి. సరే, ఇంకైతే దోశలు పోయడం అయితే అయిపోయింది. ఇంక మామిడి పండ్లు వచ్చినాయి. మామిడి పండ్లు అయితే చాలా టేస్ట్ ఉన్నాయి ఇవి. చెల్లి అయితే ఇలా సర్దేసుకుంది అన్నీ. కొన్ని స్వీట్స్ అవన్నీ నేను బయట తీసుకొస్తే తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళింది.
రైస్ అయితే ఉడికింది.
ఇప్పుడైతే రైస్ అయితే అయింది.
గోంగూర పచ్చడి, దొండకాయ ఫ్రై, క్యారేజ్ అయితే రెడీ చేసుకోవాలి. గోంగూర పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంది, నాకు చాలా ఇష్టం కూడా ఇది. ఇప్పుడైతే క్యారేజ్ రెడీ చేసుకోవాలి.
అన్నీ పెట్టేసుకుంటే ఒకేసారి. రైస్ అయితే దీంట్లో హాట్ బాక్స్లో తీసుకెళ్తాను రోజు. ఈరోజు గోంగూర పచ్చడి కదా, కొంచెం రైస్ ఎక్కువే తింటా. సరే, ఇప్పుడు గోంగూర పచ్చడి అయితే వేసుకుందాం. దీంట్లో తీసుకెళ్తా గోంగూర పచ్చడి. చాలా టేస్ట్ ఉంది గోంగూర పచ్చడి అయితే. మీరు తింటారో లేదో కానీ నేను ఎక్కువే తింటా గోంగూర పచ్చడి. ఇంకా చాలులే, అమ్మో వేడి చేసిద్ది మళ్ళీ. బాగుంది లేని తిన్నామంటే వేడి చేసిద్ది. దీంట్లో నెయ్యి వేసుకుంటా ఒక్క నిమిషం. ఇదైతే రైస్ చల్లగా పోకుండా మూత పెట్టేస్తా. ఈ బాక్స్లో అయితే బాక్స్లో అయితేనేమో ఫ్రై చేసుకుంటా, దొండకాయ ఫ్రై. గోంగూర పచ్చడి ఉంది కాబట్టి ఫ్రై కూడా తక్కువే తింటా ఈరోజు, చాలు. ఇంకా ఈ మూడైతే నా బాక్స్ రెడీ అయిపోయింది. పెరుగు ఒక్కటి వేసుకోవాలి. ఇంకా పెరుగు కూడా అయిపోయింది, పెట్టేసుకున్నా. ఇంకా క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది. బ్యాగ్లో పెట్టేసుకున్నాం. నెయ్యి వేయాలి దీంట్లో, మర్చిపోయా. నెయ్యి లేకపోతే కొంచెం బాగుండదు అంతగా. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇవన్నీ ఇటు సర్దేసుకుంటే నీట్గా ఉంటుంది. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కూడా వేసాను. బాక్స్ రెడీ చేసుకున్నాం, అయిపోయింది. బాయ్ అండి అందరికీ. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment. Thank you so much అండి అందరికీ. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you అండి. సరే బాయ్ అండి. ఈరోజు నేను ఆఫీస్కి వెళ్తున్నా. బాయ్ బాయ్ అండి అందరికీ. మీరు మ్యాంగోస్ తింటున్నారో లేదో ఒకసారి కామెంట్ చేసి చెప్పరా నాకు. నేనైతే రోజు డైలీ ఏం తినను, అప్పుడప్పుడు ఒక స్వీట్ తింటా. డైలీ తిన్నానంటే వామ్మో అస్సలు తినను.